Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల ఆరోగ్య భద్రతే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు. నగర ప్రజలకు శుద్ధి చేసిన తాగునీటిని ఇంటింటికి నగర పాలక సరఫరా చేస్తున్నామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తెలిపారు. రాజమండ్రి నగరంలోని పుష్కరాల రేవు వద్ద ఉన్న హెడ్ వాటర్ వర్క్స్ ను ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు నగరపాలక సంస్థ అధికారులు, స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ నగర ప్రజలకు త్రాగునీటి సరఫరా విషయంలో ఎటువంటి సమస్యలు ఉత్పన్నమైనా వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పుష్కరాల రేవు వద్ద ఉన్న హెడ్ వాటర్ వర్క్స్ వద్ద గోదావరి జలాలను తీసుకుని ప్యూరిఫై చేసి నగరపాలక సంస్థ నగర ప్రజలకు శుద్ధి చేసిన తాగునీటిని అందిస్తుందన్నారు. నగర ప్రజలకు తాగునీటి సరఫరా చేసే అంశంలో పైప్ లైన్ మరమ్మతులు ఎటువంటి లోపాలు ఉన్నా ముందుగానే ప్రజలకు తెలియజేయాలని ఆ విధంగా హెడ్ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంటుకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సూచించారు. ఎన్డీఏ కూటమి ప్రజా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తున్నామని, ఆరోగ్యవంతమైన రాజమహేంద్రవరానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా త్రాగునీటిని రెండు పూటలా సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ SE G Pandurangarao, executive engineer SK Madarsa Ali, deputy executive engineer K Chandrasekhar, AE K Sridhar, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
2-3 రోజుల తర్వాత సెక్రటరియట్కి వెళ్లేవారు, డబ్బులు ఇంకా మా అకౌంట్ లో పడలా, ఇస్తున్నాం, ఇది మీకు వచ్చే సమాధానం. కానీ ఇప్పుడు ఆర్థికపరమైన సమస్యలున్నా చివరాఖరికి బడ్జెట్ ని కూడా ప్రవేశపెట్టలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలోని రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఉన్నా పెన్షన్ ఇచ్చిన మాటకు అనుగుణంగా ఎక్కడ కూడా జాప్యం చేయకుండా రేపటి రోజునే పెన్షన్ అందరికీ లబ్ధిదారులకు ఇస్తా ఉన్నాం పెంచిన అమౌంట్ తో. అలాగే ఆగస్టు 15వ తారీఖున ఏదైతే పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ ఏదైతే ఉందో 3 పూటల నాణ్యమైన భోజనం అతి తక్కువ ధర 5 రూపాయలకే ఇచ్చే కార్యక్రమం గతంలో ఏదైతే ఆనాడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చేస్తున్నామో, వీరి 5 సంవత్సరాలు అవినీతి జరిగిందని చెప్పి అన్నా క్యాంటీన్ అన్ని మూసివేసేశారు. ఆగస్టు 15 రాజమండ్రి సిటీలోని 3 సెంటర్స్ కూడా ఓపెన్ చేయబోతా ఉన్నాం. నిన్ననే గౌరవ కమిషనర్ గారు, ఎస్సీ గారు, మేము అందరం కూడా వెళ్ళాం. అక్కడ అన్ని కూడా కార్యక్రమాలు, మరమ్మతులు అన్ని కూడా చేశాం. వెండర్స్ ని ఫైనల్ చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఆగస్టు 15వ తారీఖున 3 సెంటర్స్ ఓపెన్ చేయడంతో పాటు అదనంగా ఇంకొక 2 సెంటర్స్ ఫేజ్ 2 లో కూడా ఓపెన్ చేయమని గౌరవ మంత్రి నారాయణ గారు కూడా నిన్ననే నేనే ఫోన్ చేసి ఆయన అభ్యర్థించాను. ఫేజ్ 2 లో ఇంకొక 2 సెంటర్స్ కూడా మీకు శాంక్షన్ చేస్తానని గౌరవ మంత్రి గారు కూడా హామీ ఇచ్చున్నారు. ఈ 5 సెంటర్స్ తో రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి సిటీ ఒక్కలే కాదు, రూరల్ నుంచి వస్తా ఉన్నారు, రాజనగర్ నుంచి వస్తున్నారు, అనపర్తి నుంచి వస్తా ఉన్నారు, కొవ్వూరు నుంచి వస్తున్నారు. వాళ్ళ వ్యాపార అవసరాలు కానీ లేకపోతే వైద్య అవసరాలు కానీ ఇంకే అవసరంకైనా సిటీకి వచ్చినప్పుడు ఒకటి మహిళలు అయితే దగ్గరలోని ఉచిత బస్సులో వస్తారు, నాణ్యమైన భోజనం 5 రూపాయలకే కడుపు నిండా తింటారు. సురక్షితంగా ఏ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఒక భయానికి లేకుండా ఊరికి గమ్యానికి సురక్షితంగా చేర్చే కార్యక్రమం ఎన్డీఏ కూటమి దగ్గరలోనే తీసుకుంటున్నామని హామీ ఇస్తా ఉన్నాం. పట్టుకోండి, ఏంటి గట్టిగా ఉన్నాయో చెక్ చేస్తాను క్వాలిటీ. ఇది గోదావరి నుంచి వచ్చే నీరు. కార్పొరేషన్ లో హెడ్ వాటర్ వర్క్స్ లో మొత్తం ప్రాసెసింగ్ అంతా అయిన తర్వాత ఇది కార్పొరేషన్ వారు సరఫరా చేసే నీరు. దీని ప్రాసెసింగ్ చాలా స్టేజెస్ ఉంటాయి. ఈ స్టేజెస్ అన్నింటిలో కూడా డిపార్ట్మెంట్ వారు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ప్రజలకి ఇచ్చే త్రాగునీరులో ఎక్కడ కూడా అలసత్వం లేకుండా అన్ని కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమిగా బీజేపీ, జనసేన, టీడీపీ మీ ఇక్కడ రావడం గల కారణం ఒకటి, జరుగుతున్న ప్రక్రియ కరెక్ట్ గా జరుగుతుందా లేదా అన్నది తెలుసుకోవడం. రెండవది, ఎక్కడికక్కడ బ్రేక్ డౌన్స్ అవుతా ఉన్నాయి, పైప్ లైన్స్ బ్రేక్ డౌన్స్ అవుతా ఉన్నప్పుడు ప్రజలకి ఆ వాటర్ సరఫరా అన్నది ఒక రోజు రెండు రోజులు ఆగుతుందన్న అంశం వాళ్ళకి తెలియక ప్రజలందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. పడ్డ తర్వాత ప్రజలు అక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులు తెలియచేయడం, మేము అధికారుల్ని సంప్రదించి ఏంటని తెలుసుకొని వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తా ఉన్నాం.
ఎక్కడ?
ఈ పరిస్థితి రాకూడదు. వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వారు ఇలాంటి ఒక సమస్య ఉన్నప్పుడు వారికి తెలుస్తుంది, సమస్య ఉంది, 2 రోజులు నీటి సరఫరా ఇబ్బంది ఉంది, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏదైతే చెత్త పెరిగిపోతాదో రా వాటర్ పిక్కింగ్ పాయింట్స్ లోని చెత్త అంతా కూడా అక్కడ రావడం వల్ల అదంతా కూడా పరిశుభ్రం చేసుకునేసరికి 2 రోజులు రెండు పూటలు ఇచ్చేది ఒక పూటకి నీరు అవే కార్యక్రమం ఉంటుంది.
నాకెందుకు?
ఇది సాంప్రదాయంగా వచ్చే కార్యక్రమమే. అలాగే బ్రేక్ డౌన్ అయినప్పుడు కూడా సమస్య ఇదేని తెలుస్తుంది. తెలిసినప్పుడు తక్షణమే ఎన్డీఏ కూటమి నాయకులకి ఎమ్మెల్యే ఆఫీస్ కి తెలియజేస్తే మేము ప్రజలను అప్రమత్తం చేసి ప్రత్యామ్నాయంగా వాటర్ కార్లు ఇవన్నీ పెట్టి ప్రజలు ఇబ్బందులు పడకుండా చూసుకుందాం.
వెళ్ళు ఎదరికి వెళ్ళు.
ఎన్డీఏ కూటమి ప్రజారోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తా ఉన్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరానికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. మంచినీటి సరఫరా ప్రజలు ఎక్కడికి కూడా ఇబ్బందులు కలగకుండా 2 పూట్ల ఇచ్చే కార్యక్రమానికి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం. ఆ కార్యక్రమంలోనే అధికారులు అందరి యొక్క సహకారం కావాలి, అలసత్వం వ్యవహరించవద్దు. ఎన్డీఏ కూటమికి ఏ చెడ్డ పేరు వచ్చినా ఉపేక్షించే పరిస్థితులు ఎక్కడా కూడా ఉండవు అనేది కూడా అధికారులకు తెలియచేసి వారి యొక్క సహకారం కోరడం జరిగింది. వారు కూడా ఏదైతే ఉన్నాయో చిన్న చిన్న సమస్యలు తెలియజేశారు. ఒకవేళ ఇక్కడే పరిష్కారం అయితే సరే, లేదంటే కమిషనర్ గారి దృష్టిలో కూడా ఉంచి ఏదైనా చేయవలసి వస్తే కార్యక్రమం చేస్తామని ప్రజలకి మరలా చెప్తా ఉన్నాం. ఎక్కడికక్కడ నీటి సరఫరాలో ఎన్డీఏ కూటమి నాయకత్వం జాగ్రత్తలు వహిస్తా ఉన్నాం. కానీ ఇది వర్షాకాలం కాబట్టి, వరద నీరు వచ్చింది కాబట్టి వచ్చే నీరుని ఎంత ప్రాసెసింగ్ అయినా కాచిన నీరుని తాగడానికి అందరూ కూడా అవకాశం మేరకు ప్రయత్నం చేయండి అని కూడా తెలియజేసుకుంటూ, అలాగే రేపు పెన్షన్ పెన్షన్ ని ఈ రోజే సొమ్మునంతా కూడా ఎక్కడికక్కడ అకౌంట్ లో జమేస్తా ఉన్నారు. రేపు ఉదయం 5వ గంట నుంచి ఎన్డీఏ కూటమి నాయకులు మొన్న ఎలాగైతే క్రిందటి నెల ఇచ్చున్నామో రేపటి రోజున కూడా ఉదయం 5వ గంట నుంచే ఇంటింటికి వెళ్లి పెన్షన్స్ ఇచ్చి రేపు ఒక్కటి రోజులోనే వీలును బట్టి 100% కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం రేపు చేయబోతున్నాం. ఎక్కడికక్కడ ఎన్డీఏ కూటమి నాయకులు, ఆ వార్డులో ఉన్న నాయకులందరూ కలిసికట్టుగా అధికారుల సహకారంతో ఇంటింటికి వెళ్లి ఉదయం 5వ గంట నుంచే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం రేపు చేయబోతా ఉన్నాం. ప్రజల్ని కోరుతా ఉన్నాం, మీకు గతంలోని పెన్షన్స్